హలో ఫ్రెండ్స్, ఇంక ఈ రోజు వచ్చిన మనం the deep dark movie story అయితే తెలుగులో తెలుసుకుందాము. సీన్ ఓపెన్ చేస్తానంటే 1856లో, అంటే ఇప్పటి నుంచి దాదాపు 170 సంవత్సరాల ముందు ఒక గనుల్ని అయితే తోతా ఉన్నారన్నమాట, సొరంగాలు మాత్రం. ఇంకా అప్పుడు వచ్చింది వాళ్ళకి ఏందో కొంచెం వింతగా కనపడుస్తా ఉంటుంది. ఇంకా ఏందబ్బా అని చెప్పి అందరూ షాక్ లో ఉంటే మళ్ళీ పక్కనోన్ని వాళ్ళ గురువులు ఉంటారు కదా అప్పుడు మంత్రగాల్లో, వాడిని పోయి పిలుచుకొని రా అంటే ఇంకా వీడు వచ్చిందే పోతాడు పిలుచుకొని వచ్చేదానికి. మళ్ళీ వచ్చిందే వాడు వస్తాడో చూస్తాడు, ఆడ చూస్తే ఏందో ఒక విచిత్రమైన వింతైన చెయ్యి ఒకటి కనపడుస్తుంది. ఆ దెబ్బతో వానికి భయం అయిపోయి వీటి నుంచి ఎవరు ఉండొద్దండి, అందరూ పారిపోండి పారిపోండి రోయ్ అని చెప్పి అరుచుకుంటా పరిగెత్తుకుంటా వచ్చేస్తాడు. అంతలోకి ఆడ గ్యాస్ సిలిండర్ లీక్ అయితే ఎట్టుంటుంది, అట్ట గనులు దవ్వేటప్పుడు కొన్ని కొన్ని తావల గ్యాసులు అనేటివి లీక్ అవుతా ఉంటాయి. ఇళ్ళల్లో గ్యాస్ సిలిండర్ లీక్ అయ్యి మంట గన తగులుకునిందనుకో ఇల్లు ఎట్ట పేలిపోతుందో సేమ్ అదే మొత్తం ఆడ కూడా మంట మండుకొని ఆ సొరంగం మొత్తం కాలిపోతుంది. ఇంకా ఆ దెబ్బతో మన హీరో అయితే భయపడి నిద్రలేస్తాడు. లిటరల్ గా ఆడ మన హీరో కలగన్నాడు అన్నమాట, నిద్రలో దయ్యం వచ్చింది వానికి. ఇంకా అటు నుంచి వచ్చిందే బయలుదేరతాడు, గుడ్లు గేట్లు వేసుకునేసి మళ్ళీ వేరే చోటుకు పోతాడు. ఇంతటికి ఆడికి పోతున్నారబ్బా అంటే రీసెంట్ గా పుష్ప సినిమాలో చూస్తే ఇంకా కూలోళ్ళందరూ తోని పోయి కూర్చుంటారు. ఇంకొచ్చిందే వాళ్ళందరినీ ఎవరెవరికి పనికి కావాలో వాళ్ళు పిలుచుకొని పోతా ఉంటారు, ఒకరి పేర్లు పిలుచుకొని ఒక ట్రక్కులు వేసుకొని. సేమ్ అదే మొత్తం ఒక గనులు దవ్వేతామనికి వచ్చిందే మనుషులు కావాలని చెప్పి పిలుచుకొని పోయేదానికి ఒకడైతే వచ్చింటాడు. ఇంకా వాళ్ళు ఆడికి పిలుచుకొని పోవాలా అనుకునే వానికి గ్రీన్ కలర్ స్టాంపు, రాకూడదు అనేవానికి రెడ్ కలర్ స్టాంపు వేసేసి వాళ్ళు ఇంకా సెలెక్ట్ చేస్తూ ఉంటారు. ఇంకా మన హీరోని వచ్చిందే ఓని కటౌట్ అంతా చెక్ చేసి ఈడు గనులు దువ్వేదానికైతే పనికిరాడు, ఈడు వద్దని చెప్పి రెడ్ స్టాంప్ వేసేస్తారు. అంటే రాకూడదు ఈడు పనికి అని చెప్పేసి. కానీ ఓనికి ఏవి డబ్బులు బాగా అవసరం ఉంటుంది, ఎందుకంటే ఓని దగ్గర ఒక రూపాయి కూడా ఉండదు. ఏదో పని అండి నేను కష్టపడతాను చేస్తాను అని చెప్పి మళ్ళీ ఓడే ఆ గ్రీన్ కలర్ స్టాంప్ ఉంటుంది కదా, అది ఓడే ఓని మూతి మీద అంతా కొట్టుకునేస్తాడు. ఇంకా ఆ దెబ్బతో వాడు పాపం చూపించిండే ధైర్యానికి సరేలే వాడు కష్టపడతాను అంటున్నాడు, ఇంకా పని చేయాలంటున్నాడు కాబట్టి ఓనైతే పిలుచుకొని పోదాంలే అని చెప్పేసి ఇంకా ఓను కూడా ఆడికి పిలుచుకొని పోతారు. ఈ గ్యాప్లో వచ్చింది ఒక సైంటిస్ట్ ఆడ వాళ్ళు తవ్వే సొరంగాల కాడ ఓనికి కొన్ని శాంపుల్స్ కావాలా అంటే మట్టి శాంపుల్స్ అవన్నీ కలెక్ట్ చేస్తూ ఉంటారు కదా, ఆ మొత్తం నాకు కొన్ని శాంపుల్స్ కావాలా అని చెప్పి ఆ గనులు దువ్వేదానికి మేనేజర్ ఉంటాడు కదా, కూలోళ్ళందరినీ పని చేపిస్తా ఉండేవాడు ఇంజనీర్, వాని దగ్గరికి పోయిందే నాకు ఇట్లా శాంపుల్స్ కావాలా, నీకు ఎంత డబ్బులు కావాలంటే అంత డబ్బులు ఇస్తాను, ఇంకా నా దగ్గర గవర్నమెంట్ పర్మిషన్ కూడా ఉంది, ఇంకా నేను చెప్పినట్టే నువ్వు వినాలా అనే లెక్కలో వాని దగ్గర మాట్లాడతాడు. ఇంకొచ్చిందే ఈడు ఆడంతా ప్రమాదం అంటే అది నేను చూసుకుంటాలే, మీ వాళ్ళల్లో ఎవరినైనా ఒకరిని కావాలా అని చెప్పి చెప్తాడు. మళ్ళీ వచ్చింది ఆ మేనేజరు సరేలే నీకు ఎవరు కావాలో వాళ్ళని సెలెక్ట్ చేసుకుందోరా అని చెప్పేసి ఆడికైతే ఆ జనాలందరూ ఉండే తావుకైతే పిలుచుకొని పోతాడు. ఇంకా అంతలోకి గన్నుల్లో యాక్సిడెంట్లు అయ్యేది మామూలే కాబట్టి, అంటే రాళ్ళు గీళ్ళు అన్ని కాళ్ళ మీద చేతుల మీద పడేది మామూలేలే ఆడంతా. ఇంకొచ్చింది అట్లున్నప్పుడు వేరే వాడు వచ్చింది ఒకరిని అట్ట ఉన్నా కూడా ఎవరు రాకపోయినా కూడా ఓనంతటి కోడే లిఫ్ట్ ఎక్కేసి వచ్చేసింటాడు. ఇంకా ఓని ధైర్యానికి ఇంకా ఓని కాలు అమ్మ తిరిగిపోయినా కూడా వాడు వచ్చేసిన దానికి అంత ధైర్యంగా వచ్చినాడంటే ఇప్పుడు ఓనితో పాటు ఎవరైనా పోయినారనుకో, వాళ్ళ కాలు చేతులు ఇరిగిపోయినాడు అనుకో, ఇప్పుడు వాడు వదిలేసి రాకన్నా వాళ్ళను కూడా వానితో పాటు పిలుచుకొని బయటకైతే తీసుకొని వచ్చేస్తాడని ఒక నమ్మకంతో నాకు వాడైతే కావాలా, నేను ఓన్ అయితే పిలుచుకొని పోతాను గన్నుల లోపలికి శాంపుల్స్ అన్ని కలెక్ట్ చేసుకునేదానికని చెప్తాడు. ఇంకా సరేలే ఎప్పుడు పోతారంటే మళ్ళీ వచ్చింది ఒక డేట్ చెప్తాడు. ఇంకా సరేలే మళ్ళీ రాపు అని చెప్పేసి చెప్తాడు. ఇంకా సైంటిస్ట్ అయితే వెళ్ళిపోతాడు. మళ్ళీ దాని తర్వాత వచ్చిందా మన హీరో వచ్చింటాడు. ఇంక వచ్చింది ఆడికొచ్చే ఇంకా అంతా కొత్త కాబట్టి ఇంకా ఓన్ వచ్చింది ఒక బ్యాచ్ లో వేస్తారు. అంటే మామూలుగా గ్రూపులు గ్రూపులుగా డివైడ్ అయ్యి వాళ్ళు వర్క్ చేస్తా ఉంటారులే. ఇంకా వాళ్ళల్లో ఇప్పుడు ఒకరికి ఖాళీ తిప్పింది కదా, ఓన్ బదులు అయితే వీని వాళ్ళ గ్రూప్ లో వేసింటారు. ఇంకా దాని తర్వాత లిఫ్ట్ లో నుంచి కిందికి పోతారు, గన్నులంతా చెక్ చేస్తారు. మళ్ళీ వచ్చింది వాళ్ళు అది చేసే పని ఏంటంటే బొగ్గు తీయాల. ఇంకా దాని తర్వాత మొత్తం లాడతారు. మళ్ళీ వచ్చింది ఇటు కొత్తోడు కాబట్టి వాళ్ళలో కలిసేదానికి కొంచెం కష్టం అవుతుంది. మళ్ళీ ఒకరికొకరు అరుచుకుంటా తిట్టుకుంటా మామూలుగా పని చేసుకుంటా మళ్ళీ ఆ రోజు షిఫ్ట్ అయితే అయిపోతుంది. ఇంకా సరే అని చెప్పింది బయటకు వచ్చేస్తారు, నిమ్మలంగా నీళ్ళు పోసుకుంటారు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత వచ్చింది ఆ సైంటిస్ట్ అయితే వస్తాడు. ఇంకా వానికి కావాల్సిన శాంపుల్స్ అన్ని తీసుకొని పోవాలి కాబట్టి ఇంక వీళ్ళకి చెప్తాడు. ఇంకొచ్చింది వీళ్ళల్లో లీడర్ ఉంటారులే గ్రూపుకి లీడరు. ఇంక వాడు వచ్చింది వీడు చెప్పినట్టు తినల్లా, వాడు చెప్పినట్టు తిన్నామంటే మనకు మస్తుగా డబ్బులు వస్తాయి. ఇంకొచ్చింది ఈ సైంటిస్ట్ వచ్చింది శాంపుల్ తీసుకొని బయటకు వచ్చేస్తాడు. ఇంకా ఈ రోజుకి మన పని అది. ఇంకా దాని తర్వాత మనకు ఈ రోజు అయితే వేరే పెద్ద పని ఏం లేదు, ఈ డబ్బులు అయితే సరిపోతాయిలే మనకు అని చెప్పి వాడు చెప్తాడు. దాని తర్వాత వచ్చింది ఆడ గన్నుల లోపల ఒక గుర్రం కూడా పని చేస్తా ఉంటుంది. కాకపోతే దానికి కళ్ళు కనపడవు. ఇంకా మామూలుగా మేతేసి ఇంకా లాక్కొని పోయేదానికి పని చేపిస్తా ఉంటారు అట్ట గన్నుల లోపల కూడా. మళ్ళీ వచ్చింది ఇంక అందరూ కలుసుకొని పోతారు. ఇంకా ఆడొచ్చింది వాడు ఒక ప్లేస్ చూపించి ఈడ బాంబులు పెట్టి పేల్చండి, ఈ పక్కనే పోవాలా మనము, ఆడే ఉంటాయి శాంపుల్స్, నేను తీసుకోవాలా అని చెప్తాడు. ఇంకా సరే అని చెప్పింది ఆ సైంటిస్ట్ చెప్పినట్టే వాడు చెప్పిండే ప్లేస్ లో బాంబులు పెట్టి పేలుస్తాడు. ఇంకా ఆడొచ్చింది ఒక సొరంగం కనపడుతుంది. ఇంకా దాంట్లోకి అయితే దిగుతారు అందరూ. మళ్ళీ వచ్చింది సైంటిస్ట్ పార్క్ సైంటిస్ట్ వచ్చింది శాంపుల్ తీసుకుంటా అంటాడు. అందులోకి వాళ్ళకి ఆడ గోడ పైన ఎర్ర కలర్ లో కొన్ని అయితే అక్షరాలు రాసింటారు. పాపం చేసిన వాళ్ళు ఖచ్చితంగా శిక్షణ అనుభవించాలా, ఇంకొచ్చింది ఇక్కడ ఉండే వాళ్ళని ఎవరిని అది ఊరికే వదిలిపెట్టదు ప్రాణాలతో అని చెప్పేసి కొన్ని విచిత్రంగా రాసేసింటారు. మళ్ళీ వచ్చింది వీళ్ళ పాటికి వీళ్ళు ఇట్లా ఫోటోలు తీసుకుంటా ఉన్నప్పుడు ఆ ప్రొఫెసర్ వచ్చింది జంప్ అయిపోతాడు. యాడి బినాడబ్బా ఇటు చచ్చిపోయినాడా ఎట్టా, ఇప్పుడు ఏం చెప్పాలి బయటికి బి అని చెప్పి టెన్షన్లో ఆడుకుంటా వస్తే వాడు ఆ మూల వచ్చింది ఫోటోలు తీస్తా ఉంటాడు. ఇంకా వాళ్ళ కోపం వచ్చేసింది, వచ్చి అరుస్తారు, ఏం నీకు బతకాలని ఉండవా సావాలని ఉండవా, ఏం నువ్వు ఎగస్టాలు చేస్తున్నావు, మాతో పాటు ఉండక నీ పక్క ఎందుకు వచ్చినావు అని చెప్పి వాళ్ళ లీడర్ అడుగుతాడు. ఇంక వాడు వచ్చిందే, మీరు సంవత్సరం మొత్తం సంపాదించే డబ్బులు నేను మీకు ఒక్క రోజులోనే ఇస్తాను, అట్లాంటప్పుడు నేను చెప్పిందే మీరు వినాలా అని వాడైతే వాళ్ళకి చెప్తాడు. ఇంకా వాళ్ళ లీడర్ వచ్చిందే కోపం వచ్చేస్తుంది. ఇప్పుడు మా వాళ్ళు బయటికి పోయినాక నేను చెప్పిందే చెప్తారు, నువ్వు చెప్పిండేది కాదు అని చెప్పి చెప్తాడు. అంటే దాని అర్థం ఏమైంది, ఇప్పుడు నిన్ను చంపేసి బయటికి పోయి మా వాళ్ళతో అందరితో ఓడు ప్రొఫెసరు రాయి నిందన పడిపోయి చచ్చిపోయినాడు అని చెప్పమని నేను అనుకో, అందరూ అదే చెప్తారు.
అని చెప్పి చెప్తాడు. ఇంకా మన ప్రొఫెసర్కి విషయం అర్థమవుతుంది. ఇంకా వీళ్ళు చెప్పిన పని చేసే రకాలుగా ఉండారని చెప్పింది. మళ్ళీ అయితే చెప్తాడు ఎందుకు ఆ పక్కకు వచ్చినానని చెప్పి. ఈ పక్కన వచ్చిందే నేను కావాల్సిందే ఫోటోలు, ఇంకొచ్చిన శాంపుల్స్ అన్ని ఇటు సైడే ఉన్నాయి, ఇంకా మీకు చెప్పినా అంటే మీరు ఈ పక్కకు పంపిరు అని చెప్పేసి నేను ఇటు వచ్చినాను అని చెప్పి చెప్తాడు. ఇంకా వాళ్ళ లీడర్ చెప్తాడు, అవును ఈ పక్క డేంజర్ ఉంది కాబట్టి మేము నువ్వు పోవద్దని చెప్పినాము, ఇంకా దానికి ఇంక ఏం చెప్పాలా అని చెప్పి వాడు చెప్తాడు. ఇంకా సరే అని చెప్పింది. వాళ్ళ డిస్కషన్ అంతా కొంచెం అయిపోయిన తర్వాత మళ్ళా మిగిలిన చోట్లు చూస్తూ ఉంటారు. అంటే ఆ ప్రొఫెసర్కి ఇంకా కొన్ని శాంపుల్స్ కావాలని చెప్పి మిగిలిన తవన మట్టి అంతా తీసుకుంటా ఉంటాడు. మళ్ళీ దాని తర్వాత వచ్చింది వాడు ఈ పక్కన బాంబు పెట్టి పేల్చండి, ఈ పక్కకు పోవాలా అని చెప్తాడు. మళ్ళీ వచ్చింది ఇంక సరేలే వాడు చెప్పిండే పనే కదా మనం చేయలే అని చెప్పింది. ఇంకా ఆడు బాంబు పెట్టి పేల్స్తే ఆడు ఇంకో సొరంగం ఉంటుంది లోపల. ఇంకో లోపల వస్తే చాలా శవాలన్నీ కనపడుస్తాయి. మళ్ళీ వచ్చింది ఆడు ఒక విచిత్రమైన పెద్ద సమాధి కనపడుస్తుంది వాళ్ళకి. ఇంకా మన సైంటిస్ట్ వచ్చింది దాన్ని చూసింది, ఏ ఇది చరిత్రలో నిలిచిపోతుంది, దీనికోసమే నేను వచ్చినాను అని చెప్పేసి మాట్లాడతాడు. ఇంకా దీన్ని బయటికి తీసుకొని పోదామంటే వాళ్ళ లీడర్ వచ్చిందే, నిన్ను ఇటుకు పోయి పిలుచుకొని వచ్చి పిలుచుకొని పోయేదాని వరకే మా బాధ్యత, ఇదేమన్నా తీసుకోవాలా ఇంకో పనులు ఏమన్నా చేయాలనుకుంటే నువ్వు మీ వాళ్ళని ఎవరన్నా పిలుచుకొచ్చుకో, వాళ్ళు చేస్తారు ఆ పనులు, మా పని అది కాదు అని చెప్పి వాడు చెప్తాడు. ఇంకా చాలు ఇంకా బయలుదేరండి అంటే ఇంకా సైంటిస్ట్ వచ్చింది కొంచెంసేపులో ఉండండి ఇంకొన్ని ఫోటోలు తీసుకుంటాను అంటాడు. ఇంకా వాళ్ళ బ్యాచ్ల్లో అందరూ ఎవరి పాటికోళ్ళు వాళ్ళకి కావాల్సిన వస్తువులు ఏమన్నా మంచిగా దొరుకుతాయేమో, వాడు చచ్చిపోయిండే వాళ్ళ దగ్గర బంగారము లేదంటే వెండి వజ్రాలు ఇట్లాంటివి ఏమన్నా దొరుకుతాయేమో అని చెప్పి ఎత్తుక్కుంటా ఉంటారు. మళ్ళీ అందులోకి మన హీరోకి అయితే ఒక రాయి దొరుకుతుంది. ఇంకా సరే అని చెప్పింది అది కూడా సంచిలో వేసుకుంటాడు. మళ్ళీ మిగిలిన వాళ్ళందరూ ఇంకా అటు నుంచి ఇంకా సరేలే ఇంకా బయలుదేరదామని చెప్పి అటు నుంచి బయలుదేరతాడు. ఇంకా ఆ టైంలో వచ్చింది వాళ్ళు వచ్చిన సొరంగం ఉంది కదా, దానికైతే ఒక కట్టేస్తారు పైకి ఎక్కేసి పోదామని చెప్పి. కాకపోతే అది ఎక్కేటప్పుడు వచ్చింది అది బరువుకి ఇరిగి కింద పడిపోతుంది. ఒకనికైతే బాగా కాలు కిందంతా రాళ్ళు పడిపోతాయి, వాడికైతే కదలలేని పరిస్థితిలో. ఇంకట్లే ఆ రాళ్ళని పడిపోయే కిందకి ఆ సొరంగం అయితే మూసుకుపోతుంది వాళ్ళు వచ్చిండే దాబ అయితే. ఇంకా గ్యాప్ లో వచ్చింది ఇంక వాడిని బయటకు తీస్తారు. ఇంక వచ్చింది కొంతమంది వాడిని కట్లు కడతా ఉంటారు, ఇంకొంతమంది వచ్చింది పక్కకి వెళ్ళిపోయి ఉంటారు, ఎడిగిపోయి ఉంటారు వాళ్ళకి తెలియాల. మన హీరో వచ్చింది ఆ పేర్లు చదువుకుంటా వెళ్ళిపోతాడు, అవి అరబీలా రాసింటారు. ఇంకా మన ప్రొఫెసర్ కి అయితే అరబీ చదివేదొచ్చు, మన హీరోకి కూడా అరబీ చదివేదొచ్చు. ఇంకా దాని తర్వాత ఓడికో చదువుకుంటా ఉన్నప్పుడు వీళ్ళు ఎడిబినారో కనపడరు, ఎడిబినారా నాయనా అని చెప్పి పరిగెత్తుకుంటా వస్తా ఉంటే వాళ్ళు ఒకడు వచ్చింది వాడిని పట్టుకొని లాగేసి, రే అరసద్దు గుమ్మునుండు ఎందుకు వచ్చినావు అని చెప్పి అంటే ఎడిబినారు మీరు కనపడకన్నా ఉండారని చెప్పి చెప్తాడు. సరేలే అరసకన్నా మా వెనకంటే రా అని చెప్పి మళ్ళీ వచ్చింది ఆడ సమాధి ఉంది కదా, ఆ సమాధిని అయితే పక్కకి తీస్తే ఆ సమాధిలో వజ్రాలు వైడూర్యాలు ఏమైనా దొరుకుతాయేమో అవి ఎత్తుకుందాము అని చెప్పేసి దాన్ని జరుపుతా ఉంటారు. ఇంకా లాస్ట్కి జరిపి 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 అది జరగదు. మళ్ళీ మన హీరో వచ్చిందే ఇదంతా కలబెట్టద్దండి, ప్రొఫెసర్ చెప్పినాడు కదా ఇది చాలా డేంజర్ అని చెప్పేసి, అంటే వాళ్ళు ఆ సైంటిస్ట్ ని ప్రొఫెసర్ అంటారులే. ఇంకా వాడు చెప్పినాడు కదా మీరు ఎందుకు కదుపుతున్నారు మళ్ళా అని చెప్తే వాళ్ళు వచ్చింది చెప్తారు, డబ్బులు బంగారం ఏమైనా ఉండొచ్చురా, ఇంకా ఒకవేళ దొరికినాయి అనుకో అసలు ఈ గనుల్లో పనిచేసే అవసరం ఏముంది, ఇప్పుడు ఎవరి పాటికి వాళ్ళు సెటిల్ అయిపోవచ్చు కదా, ఇప్పుడు వాడు కాలు ఇరగొట్టుకున్నాడు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి కూడా కొంచెం డబ్బులు అదంతా కావాలి కదా వాడు బతికేదానికి, ఇంకా అందరికీ బాగుంటుంది దీంట్లో ఏమైనా దొరికితే అని చెప్పి వాడు నొప్పిస్తారు. ఇంకా సరే అని చెప్పిందే వాడు వచ్చిందే జరుపుతాడు, కాకపోతే అది జరగదు. మళ్ళీ సరే అని చెప్పిందే వానికి ఒక ఐడియా వస్తుంది, అదేంటంటే ఆడ ఒక సింబల్ కనపడుస్తుంది. ఇంకా దాన్ని చూసిందే ఓన్ దగ్గర ఒక రాయి ఉంది కదా, అది పెట్టింది దానికి పెట్టి ఓపెన్ చేస్తాడు. దాని తర్వాత సమాధి పైన ఉండే బండ అయితే పక్కకు జరుగుతుంది. ఆ సమాధి లోపల అయితే చాలా వజ్రాలు అన్ని దొరుకుతాయి వాళ్ళకి. ఇంకా మన వాళ్ళు అయితే ఒకటి కూడా వదలకన్నా అన్ని ఎత్తింది ఒక సంచిలో వేసుకునేసింది. ఇంకా సరే అని చెప్పింది గుమ్మును కూర్చొని కొంచెం రిలాక్స్ అవుతామని చెప్పి సిగరెట్ మలిగించుకుంటా ఉంటారు. ఇంకా గ్యాప్ లో వచ్చింది వెనకాల ఆ సమాధిలో నుంచి ఒక అస్థిపంజరం దయ్యం అయితే బయటపడుతుంది. ఇంకా దాని ఆకారం చూసింది వీళ్ళు జంపు, ఇంకా అటు నుంచి పారిపి ఈడికి వచ్చేస్తారు. ఇంకా వాళ్ళ బ్యాచ్ అందరి దగ్గరికి ఇంకా వాళ్ళకైతే చెప్తారు, ఇట్టా ఏదో ఒక వింత ఆకారం అయితే మమ్మల్ని తరుముకుంటా వచ్చేసింది, ఇంకా అది మనల్ని చంపేస్తుందేమో అని చెప్పి భయపడతా చెప్తాడు. ఇంకా వాళ్ళ ప్రొఫెసర్ వచ్చింది, మీరైతే ఆ సమాధిని తెరవలేదు కదా అంటే వాడు వచ్చింది, లేదు లేదు మేమేం తెరవలేదు, మాకంటే ముందే అది తెరిచి పెట్టేసి ఉన్నింది, ఇంకా అదైతే మనల్ని చంపేదానికి వస్తా అంది, మనం ఇటు నుంచి ఎంత భిన్న అయితే అంత భిన్న వెళ్ళిపోవాలి బయటికి అని చెప్పి చెప్తాడు. ఇంకా సరే అని చెప్పింది వాళ్ళు కాళ్ళు రీపి ఆడ పెట్టినారు కదా, వాని దగ్గరికి అయితే వస్తారు. ఇంక అంతలోకే వానికి ఏందో కనపడస్తా ఉంటుంది. ఏందబ్బా కనపడస్తా ఉంటుందంటే ఆ దయ్యం వచ్చింది వాళ్ళలో బండోని ఒకడు ఉంటాడు, వాడిని పట్టుకొని లాక్కొని వెళ్ళిపోతుంది. ఇంకా వీళ్ళు వచ్చింది ఇంకా దాన్ని తరుముకుంటా వాడిని కాపాడదామని చెప్పేసి దాని వెనకంటే పరిగెత్తాడు. మళ్ళీ పొయ్యి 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 కొంత దూరం పోయే కిందకైతే వాడిని అయితే తలకాయ తినేసి ఏలగట్టేసింటుంది అది పైకి. అది వెళ్తురుంటే రాదు, మబ్బులోనే వస్తా ఉంటుంది ఆ దయ్యము. అంటే దానికి వెలుతురు అంటే కొంచెం భయం అనుకుంటా, కాబట్టి అదైతే వెళ్తర్లో అయితే తిరగదు. అంటే వాళ్ళు లైట్లు వేస్తారు కదా వాళ్ళ తలకాయ మీద ఉండే లైట్లు, అప్పుడైతే వాళ్ళు వెనకంటే రాదు అది. లైట్లు ఆఫ్ చేస్తున్నాం అనుకో అప్పుడు వస్తుంది అది. ఇంకా దాని తర్వాత వచ్చింది ఆడుండే వాళ్ళకందరికీ కోపం వచ్చేస్తుంది ప్రొఫెసర్ మీద. ఎందుకంటే ఓడే కదా పిలుచుకొని వచ్చినాడు, ఆడు ఏముంది ఏమని వానికి తెలుసు కాబట్టి ఆడు ఇంకా శాంపుల్ తీసుకోవాలని చెప్పేసి వాళ్ళనైతే పిలుచుకొని వచ్చినాడు. ఇంకా ఏముంది ఏమి మాకు చెప్పు అని చెప్పి వాడినైతే ఫుల్గా గొడవ పడతారు. ఇంకా అంతలోకే వాడు వచ్చింది, అది ఒక దేవుడు, ఆ దేవుని కోసం ఇక్కడ ఉండే వాళ్ళు చాలా మంది త్యాగాలు అయితే చేస్తున్నారు వాళ్ళ కోసం అయితే అని చెప్తాడు. అంతలోకే మన హీరో వచ్చిందే, అదేం దేవుడేం కాదు, అది ఒక రాక్షసి, ఇంకా దాని బారి నుంచి తప్పించుకునే దానికి వాళ్ళైతే ఈ పనులు చేస్తున్నారు, అదేం దేవుడేం కాదు అని చెప్పి చెప్తాడు. ఇంకా వాళ్ళ లీడర్ వచ్చింది, సరేలే ఇప్పుడు ఈ మాటలకన్నిటికీ టైం కాదు ఇది, ఇప్పుడు మనం ఇక్కడి నుంచి తప్పించుకొని పోవాలా, దానికి ఏం చేయాలో అది చెప్పండి అని చెప్తే బోర్డు వచ్చింది ప్రొఫెసరు, నా దగ్గర అయితే ఒక దాబ ఉంది, నేనైతే అది రాసుకున్నాను లెక్కకి, ఇంకా ఈడుండే గుర్తుల ప్రకారం మనం చదువుకుంటా బయటకి అయితే వెళ్ళిపోవచ్చు అని చెప్తాడు. ఇంకా సరే అని చెప్పింది వీళ్ళందరూ ఆడ కాలు దెబ్బ తగిలింది కదా ఓ నాడే పెట్టేసి ఇంకా దావ కనుక్కుందాం అని చెప్పి పోతారు. ఇంకా అంతలోకి ఎందో సౌండ్ వస్తా ఉంటుంది. ఇంకా ఏమైందబ్బా అని చెప్పి భయపడి పరిగెత్తుకుంటా వస్తే ఆడ కాలుకు దెబ్బ తగిలింది చూడు, వాడైతే కనపడ్డు. ఇంక యాడికి పోయినాడబ్బా అని కొంచెం ముందరకాలు చూస్తే అప్పుడు కనపడుస్తుంది ఆ రాచేసి. ఇంకా అది వచ్చిందే దాని చేతులతో వచ్చింది వాని తలకాయ పట్టుకుంటుంది. మళ్ళీ అంటే వాని పొట్ట మొత్తం చీల్చేసి పేగులన్నీ బయటకు వచ్చేట్టుగా చేసేస్తుంది. ఇంతటికి ఆ తలకాయ పట్టుకునింది కదా, ఇంతటికి దానికి ఇంకో చేయిలు ఎటు నుంచి వచ్చినాయంటే దానికి మొత్తం 4 చేయిలు ఉంటాయి ఆ రాక్షసికి. ఇంకా వాడిని వచ్చింది చంపేసిందే, దయ్యం వచ్చింది అటు నుంచి జంప్ అయిపోతుంది. ఎందుకంటే వీళ్ళు వాడిని చంపేసిందని చెప్పి కోపంతో వాళ్ళ దగ్గర ఉండే కత్తులు పారలు ఎత్తుకొని దాన్ని తరుముకుంటారు కాబట్టి. మళ్ళీ దాని తర్వాత వచ్చింది అది ఆడికి పోతుందో కనపడదు. ఇంకా సరే అని చెప్పింది, ఇంకా ఏడుంటే మనం కూడా చచ్చిపోతామని చెప్పింది.
వాళ్ళు వచ్చి ఇంక బయటకు వెళ్ళిపోవాలి ఎట్టో గట్టా, ఇప్పుడు వచ్చిందే దావ ప్రకారమే. అంటే ఫస్ట్ వాళ్ళు సొరంగం నుంచి వచ్చినారు కదా, అప్పుడు సొరంగం రాళ్ళు పడిపోయి మోసకపోయింది కదా, ఆ దావలోనే ఎట్టో ఒకటి బయటకు వెళ్ళిపోదామంటే ప్రొఫెసర్ వచ్చింది అదంతా జరిగే పనులు కాదులే, నా దగ్గర ఉన్న మ్యాప్ ప్రకారం పోతేనే మనం బయట పోవచ్చు అంటాడు. దాని తర్వాత అందరూ ఒప్పుకుంటారు. ఇంకా సరే అని చెప్పి దావ కనుక్కుందామని చెప్పి ఆ మ్యాప్ చూసుకుంటా పోతారు. ఆడ పోయిందే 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 కొంత దూరం బియ్యగిందికి ఆడ మళ్ళా షాక్ అయిపోతాడు. అదేంటంటే కొన్ని వందల మంది పుర్రెలు ఇంకొచ్చిన వాళ్ళ అస్థి పంజరాలు కనపడుస్తూ ఉంటాయి. కొంతమంది అయితే జైలు మాత్రం బంధించినట్టు ఉంటారు ఆడ. ఇంకా వీళ్ళందరికీ భయం అయిపోతుంది, ఏం జరుగుతుంది ఇంతటికి ఇంతమందిని చంపేసింది ఈ రాక్షసి అని చెప్పి. మళ్ళీ వచ్చింది ప్రొఫెసర్ వీళ్ళు ఎందుకు జైల్లో అంటున్నారు అని చెప్పి వాళ్ళు అడిగింటే వీళ్ళే వాళ్ళకంతటికి వాళ్ళే జైల్లోకి వెళ్ళిపోయినారు, ఈ రాక్షసిని తప్పించుకునేదానికి ఏమో అని చెప్పి చెప్తాడు వాడు. ఇంకా దాని తర్వాత వచ్చింది వాళ్ళు ఎత్తుక్కుంటా పోయి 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 ఆడైతే వాళ్ళకి ఒక డోర్ మాత్రం కనపడుస్తుంది, రాతితో చేసిండే డోరు. ఇంకా సరే అని చెప్పింది దాన్ని ఓపెన్ చేస్తారు. మళ్ళీ వచ్చింది వీళ్ళందరూ ప్రొఫెసర్ తమరగారే కదా ఇది తెచ్చింది, ఫస్ట్ మీరే బోండి అని చెప్పి వాడిని పంపిస్తారు. ఇంకా వాడు పోయిన తర్వాత మళ్ళీ హీరో కూడా వానికి అరబ్బీ వచ్చు కాబట్టి ఆడ చదువుకుంటా వాడు కూడా పోదామని చెప్పి వాడు కూడా లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా ఆడు చూస్తే ఫుల్ రక్తం ఉంటుంది. ఇంతటికి ఎవరు రక్తం అబ్బా అంటే ఆ కన్నుల్లో ఒక గుర్రం కన్నులు లేక పని చేస్తావు నిందని చెప్పిన చూడు, ఆ గుర్రందే ఆ రక్తం. ఇంకొచ్చింది ఆ రాక్షసి ఆ గుర్రాన్ని చంపేసి ఉంటుందిలే. ఇంకొచ్చింది అంతలోకి వీళ్ళు వచ్చిందే బయట ఉండే డోర్ అయితే మూసేస్తాడు వాడు ప్రొఫెసర్. అంటే ఇప్పుడు వాళ్ళు లోపలికి వచ్చినారు కదా ఆ డోరు, ఇంకా బయట వచ్చింది వీళ్ళు ముగ్గురు ఉండిపోతారు అట్టే. ఇంకా మన హీరోకి భయం వచ్చేస్తుంది, ఎందుకు ప్రొఫెసర్ ఈ మాతో చేస్తున్నారంటే అప్పుడు వాడు చెప్తాడు, ఇప్పుడు ఇటు నుంచి బయట పడిపోయినామనుకో వాళ్ళు ముగ్గురు మనల్ని అన్న వదిలేస్తారనుకోండి అబ్బా, ఇప్పుడు వాళ్ళు చచ్చిపోయినారు కదా ఆ కోపంతో వీళ్ళు బయట పడినాక వెయిట్ చేసి మళ్ళీ బయటకు వచ్చినాక ఆ ప్రొఫెసర్ని చంపేస్తాడు కదా, ఇప్పుడు అప్పుడు ఎందుకు చావాలి నేను, ఇప్పుడు వీళ్ళు చచ్చిపోనిలే మనం బయట వెళ్ళిపోదాము, ఇప్పుడు ఎట్టో నీకు అరబ్బీ తెలుసు, నాకు కొన్ని కొన్ని విషయాలు తెలిసే చదివేవాడు కావాలా, కాబట్టి నువ్వు నాతో పాటు వస్తావా లేకంటే నువ్వు కూడా వాళ్ళతో బయట పోయి చచ్చిపోతావా అంటే ఇంక వాడు వచ్చింది ఎవరికైనా వాళ్ళ ప్రాణాల మీద ఆసే కాబట్టి సరేలే వస్తానంటాడు. ఇంకా దాని తర్వాత వచ్చింది ఆడు కొన్ని రాసింటారు, ఇంకా చదువుతా ఉంటారు. ఇంకా అంతలోకి బయట వచ్చింది వీళ్ళ పాటికి వీళ్ళు డోర్ ఓపెన్ చేసేదానికి రాళ్ళు పెట్టిందే గడపలు ఎత్తుకొని జరుపుతా వాళ్ళ బాధలన్నీ వాళ్ళు పడతా ఉంటారు. ఇంక అంతలోకి వీళ్ళు లోపల వచ్చిందే కొన్ని విచిత్రమైన రాతలన్నీ ఉంటే ఇంకా చదువుతా ఉంటారు. దాని ప్రకారం వాళ్ళకి అర్థమయ్యే విషయం ఏంటంటే ఆడేం రాసింటారంటే ఏదైతే లోపలికి వచ్చే దావ ఉంటుందో దాని ద్వారానే బయటికి పోయే దావ కూడా ఉంటుంది అనే లెక్కలో అయితే రాసింటారు. మళ్ళీ వచ్చింది దాని అర్థం ఏమంటే ఇప్పుడు వాళ్ళు లోపలికి వచ్చినారు కదా, ఇంకా బయటికి పోయే దావ కూడా ఒకటి ఉంది. అంటే ఇప్పుడు వాళ్ళు సొరంగం పగలగొట్టుకొని వచ్చినారులే బాంబు పెట్టేసి లేపేసి, ఇప్పుడు ఆ దావ కాకన్నా వేరే ఒక దావ ఉంది అని చెప్పి ఆడ రాసింటారు. ఇంకా బతికిపోయినావరా నాయనా అనుకునే టయానికి ఆ పక్కన వచ్చింది గుర్రము కదలతా ఉంటుంది పైకి కిందికి పైకి కిందికి దాని పొట్ట. ఇంతటికి ఏందబ్బా అని చూస్తే ఈ రాచేసి దాని పొట్టలోకి దూరేసి దాని పొట్టలో ఉండే ఫుడ్ అంతా మెక్కేసి ఇంకో దాని పేగులని తినేసి బయటకు వచ్చింటుంది. ఇంకా దాన్ని చూసిందే మన హీరో అయితే షాక్ లో ఉండిపోతాడు. అంతలోకే మన ప్రొఫెసర్ మాత్రము భలే ఆనందంగా, దేవుడా నేను నిన్ను చూసేదానికి వచ్చినాను, నీకోసమే వచ్చినాను, నేను నీ సేవకుణ్ణి, నన్ను అనుగ్రహించు అనే లెక్కలో వాడైతే బిహేవ్ చేస్తాడు. ఆ రాక్షసికి 4 చేతులు ఉంటాయనుకున్నాను, కాకపోతే మళ్ళీ అర్థమయ్యేది ఏమంటే దానికి మొత్తం 6 చేతులు ఉంటాయన్నమాట. అది పూర్తిగా ఎముకలు గూడు ఉంటాయి కదా, మొత్తం ఎముకలే ఉంటాయి దాని శరీరం అంతా, పైన చర్మం ఉంటుంది కానీ కండ మాత్రం ఉండదు. మళ్ళీ మన ప్రొఫెసర్ కి దాని భాష వచ్చు కాబట్టి దాని భాషలో అయితే మాట్లాడతాడు. ఇంకా మన హీరోకి ఆ భాష అర్థం కాదు కాబట్టి షాకులో గుమ్మునుండిపోతాడులే. మళ్ళీ వచ్చింది మాట్లాడి మాట్లాడి మళ్ళీ వచ్చింది దాన్ని బిగ్ కరుచుకుంటాడు. ఇంకా అది కూడా ఆహా సరేలే బాగుండవా అనే లెక్కలో అది కూడా కరుచుకుంటుంది. ఇంకా దాని తర్వాత అంటే గట్టిగా అదిమేసింది, ఓని చంపేస్తుంది. మళ్ళీ దాని తర్వాత మన హీరోకి భయం అయిపోతుంది. ప్రొఫెసర్ రండి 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 అన్నా కూడా వాడు అట్టే కరుచుకో అంటాడు కాబట్టి ఇంక ఈడు సినిమా కూడా వదిలిపోయినా అనే లెక్కలో వాడైతే అటు నుంచి జంప్ అయిపోతాడు. ఇంకా ఆడికొచ్చి డోర్ తీయండి డోర్ తీయండి అని అనుకునే టయానికి వాళ్ళు ఎట్టో గట్ట డోర్ అయితే పక్కా తీసేస్తారు. ఇంకా వాడైతే బయటకు వచ్చేస్తాడు. మళ్ళీ వెంటనే వచ్చింది రాయి ఎత్తి మూసేస్తారు. మళ్ళీ దాని తర్వాత వాడు బయటకు వచ్చిన తర్వాత వాడు వచ్చింది ఒకడు వాడిని బెదిరించి అది ఓపెన్ చేపించినాడు కదా, ఇంకా వాడిని అయితే అరస్తాడు, ఏం రా నువ్వు చేసిందే పని వల్లే మనం ఎట్టుండాము అని చెప్పేసి. మళ్ళీ వచ్చింది వాళ్ళ లీడర్కి అర్థం కాదు ఏం చేసినాడంటే ఓడే ఆ సొరంగాన్ని తెరిచినాడు, దాంట్లో ఉండేటివన్నీ ఎత్తుకునేస్తున్నాడు, అది వచ్చిందే బయట వచ్చింది అని చెప్పింది వానికి చెప్తాడు. ఏం ఎత్తుకునేవరా అంటే మళ్ళీ వచ్చింది వాని దగ్గర ఉండే వజ్రాలు అయితే కొన్ని చూపిస్తాడు. మళ్ళీ దాని తర్వాత వచ్చింది వాళ్ళ లీడర్ వచ్చింది, నువ్వు చేసిందే పనికి నిన్ను నేడే చంపేయాలా, కాకపోతే ఇప్పుడు చచ్చిపోయిన వాళ్ళకి ఈ డబ్బులు చేరేట్టుగా నేను చూస్తాను, ఇంకా ఏడుంటే ప్రమాదకరము, ఫస్ట్ మనం ఇటు నుంచి వెళ్ళిపోదామని చెప్పి అనుకుంటారు. కాకపోతే ఓడు మాత్రం యాపక నుంచి పోతావో, దావ యాటి నుంచి వచ్చింది నీకు ఇప్పుడు పోయేదానికంటే, మన హీరో మాత్రము నాకు దావ తెలుసు అట్లా వెళ్ళిపోదామని చెప్పి వాని దగ్గర ఉండే బుక్ అయితే చూపిస్తాడు. మళ్ళీ దాని తర్వాత వచ్చింది దాన్ని చదువుకుంటా పోతారు. ఈ గ్యాప్ లో వచ్చింది ఆ రాక్షసి వాడిని లేపేసింది కదా, ఇంకా ఫుల్ గా తినేసి ఆ బండని ఓపికగా జరిపేసి పక్కన పెట్టేస్తుంది. ఎందుకంటే వీళ్ళకి ముగ్గురుకుండే శక్తి దానికి ఒకదానికే ఉంటుంది లెక్కకి. ఇంకా దాని తర్వాత వచ్చింది ఆడికొచ్చి వాళ్ళలో ఇంకోని పట్టుకొని లేపేస్తుంది. మళ్ళా ఓని కాపాడదామని చెప్పి ఇంకోటి బియ్యిందికి ఓని చంపేస్తుంది. ఇంకా మొత్తానికి ఆడు వచ్చింది వాళ్ళందరిలో మొత్తం 7 మందిగా లోపలికి వస్తే ఇద్దరు మాత్రం మేము మిగులుతారు. ఇంకొచ్చింది వాళ్ళు వచ్చిందే సరే అని చెప్పింది ఆ దావు కనుక్కొని పోదామని పోయే కిందికి ఆ దావ పోయి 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 లాస్ట్కి అయితే ఆ సమాధి దగ్గరికి బియ్య అవుతుంది. ఇంకా వాళ్ళకి అర్థం కాదు ఏం జరుగుతుంది ఏడా, మనం తప్పించుకోలేకపోయినాము, మనం చచ్చిపోతాం ఏడే అనుకునే టయానికి మళ్ళీ మన హీరో గుర్తు వస్తుంది. అదేంటంటే అరబ్బీ ఎప్పుడు కుడి పక్క నుంచి ఎడం పక్కకు చదవాల, అంటే ఇంగ్లీషు తెలుగు ఇవన్నీ ఎడం పక్క నుంచి కుడి పక్కకు చదువుతాం కదా, అట్లా కాకుండా అరబ్బీని రివర్స్ లో చదవాల. సో దాని ప్రకారం వాళ్ళు బయటికి పోయే దావ కంటే లోపలికి వచ్చే దావ మాత్రం దాన్ని కనుక్కున్నారు. అంటే ఇప్పుడు దాని అర్థం ఏమంటే ఇప్పుడు వాళ్ళు వచ్చిన ప్లేస్ నుంచి రిటర్న్ అయితే వచ్చినారు ఆ సమాధి దగ్గరికి, అదే ఎండింగ్. కాకపోతే వాళ్ళు ఉండే దావ నుంచి అది రివర్స్ లో చదివినామనుకో బయటికి పోయే దావ అయితే కనపడుస్తుంది వాళ్ళకి. ఇంకా సరే అని చెప్పిన దాన్ని చదువుకొని పోదాం అనుకునే టయానికి వచ్చింది మన హీరోని వచ్చింది ఆ దయ్యం పట్టుకొని వేస్తుంది. మళ్ళీ వచ్చింది మన హీరో, సరే నువ్వు ఒకనివన్నా బతుకు, ఇప్పుడు ఇక్కడ చచ్చిపోయిన ఫ్యామిలీలకు అన్ని సెటిల్ చేసి అని చెప్పింది. వాళ్ళ లీడర్కి అయితే బుక్ ఇచ్చేసి వాడిని అయితే పంపించేస్తాడు. ఇంకా వాళ్ళ లీడర్ వచ్చింది సరేలే ఎట్టో ఒకటి చేద్దామని చెప్పే టయానికి మళ్ళీ ఎతుక్కుంటా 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 వస్తే మళ్ళా కనపడుస్తున్నాడు వానికి దావా. అది వచ్చింది పెద్ద సొరంగం, అది కూడా నిటారుగా ఉంటుంది. ఆడొచ్చింది ఓపెన్ శవాలు ఉంటాయి, అంటే అస్థిపంజరాలు. అంటే ఆ అస్థిపంజరాలు వచ్చిందే పూర్వకాలంలో ఆడొచ్చిందే ఖైదీలు అందరూ ఉంటారు కదా, వాళ్ళనందరినీ ఆ నిటారుగా ఉండే సొరంగం గుండా ఆ గుహలోకి అయితే వేసేస్తా ఉంటారన్నమాట. దాని తర్వాత వాళ్ళు బయటికి రాలేక ఆడే చచ్చిపోతా ఉంటారు. ఇంకా మన ఓడైతే బాగా చూసేసింది కనుక్కునేస్తాడు.
ఇంకా బతికిపోయినాంరా నానే అనుకోని ఇంకా అటు నుంచి అయితే పైకి ఎక్కుతాడు. ఇంకా అంతలోకి మన హీరో ఉన్నాడా పోయినాడా అంటే ఇంకా బతికే ఉంటాడు. ఆ దయ్యం వచ్చింది రాక్షసి, ఒక దాని కుర్చీ ఉంటుందిలే సింహాసనము, దాని మీద కూర్చొని ఉంది. వాళ్ళలో ఒక నట్టే పట్టుకో ఉంటుంది సంపకన్నా. ఇప్పుడు ఎట్టా హీరోయిన్ సంపకన్నా ఓన్ దగ్గరికి లాక్కచ్చుకునిందో ఆ మాత్తో ఇంకొచ్చింది ఓని మెడకాయని పట్టుకుందే ఇంచేస్తుంది. అప్పుడు బాడీ సపరేట్ గా తలకాయ సపరేట్ గా అయిపోతుంది. ఇంక హీరో వచ్చింది అది ఏందో వాగుతా ఉంటుంది, నువ్వు మాట్లాడేది ఏందో నాకు అర్థం కావడం లేదు అని చెప్తానంటే ఆ రాక్షసి వచ్చింది ఇప్పుడు తలకాయ తీసేసింది కదా, ఆ తలకాయతో అయితే మాట్లాడిస్తుంది వీనికి అర్థమయ్యే భాషలో. మళ్ళీ వచ్చింది హీరో అడుగుతాడు నీకు నా నుంచి ఏం కావాలా అని చెప్పి. అప్పుడు వచ్చింది ఆ రాక్షసి చెప్తుంది, నువ్వు నా మాస్టర్వి, నన్ను ఇక్కడి నుంచి అయితే బయటపడేయి, మళ్ళా నీ ప్రాణాన్ని నగ్గన అర్పించినావంటే నువ్వైతే దేవుడు అయిపోవచ్చు అని చెప్తుంది. అంటే లెక్కకి ఓని ప్రాణాన్ని ఓనంతటి కోడే ఇచ్చేసినాడు అనుకో, అప్పుడు వచ్చిందే దానికైతే సంఖ్యలో మాత్రం ఉన్నట్టు ఇప్పుడు దాన్ని బంధించింటారు ఆ గుహలో, అది బయటికి రానీకన్నా. ఇప్పుడు అది అట్ట బయటికి రావాలంటే వాడిని చంపేయాలంట. కాకపోతే అట్లా చంపేసేది ఈ దయ్యము రాచేసి ఇంకెవరు చంపకూడదు, వానంతటికి వాడే ప్రాణాన్ని బలి తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈడే ఎందుకు కావాలా, ఆ ప్రొఫెసర్ ఉన్నాడు కదా వాడు ఇంకా బాగా ఇచ్చేస్తాడు కదా ప్రాణం అంటే, వాడైతే వీడు పుట్టిన రాశిలో నక్షత్రాల్లో అయితే పుట్టినాడు అంటే లెక్కకి అట్టా రాక్షసులు ఒకరినే మాస్టర్ గా ఎంచుకుంటాయి. ఇంకా ఓని పోలికలు వచ్చిందే మొత్తం వీనిలో ఉంటాయి కాబట్టి వీడే దాని మాస్టర్ అనే మాత్తో, అంటే వీడొచ్చిందే దాని గురువు అని ఆ రాక్షసి అనుకుంటా ఉంటుంది. ఇంకా ఇది మాట్లాడిన మాటలని వినేసి మనోనికి ఓ నిమిషం మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఇంకా సరేలే నీకు కావాల్సింది అదే కదా అని చెప్పింది కత్తెత్తుకుంటాడు. ఇంకా దగ్గరకు వస్తుంది, దాని పొట్టలో కచక్కని పొడిచేసింది, వాటి నుంచి జంప్ అయిపోతాడు. మళ్ళీ వచ్చింది ఓడు పారిపోయి భయంతో పరిగెత్తుకుంటా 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 వచ్చే కిందకి ఆ ఎండింగ్ పాయింట్కి అయితే వచ్చేస్తాడు. అంటే ఆడ ఉడ్డలుడ్డలుగా అస్థిపంజరాలన్నీ ఉన్నాయి చూడు, వాటి నుంచే బయటపడచ్చు కదా, వాళ్ళ లీడర్ బయట పోయినాడు చూడు ఆ దావంటి. ఇంకా ఆడికొచ్చి ఎక్కుదామనే టయానికి ఆడ అంత హైట్ ఉంటుంది, ఎట్టెక్కే దబ్బా అనుకునే టయానికి వాళ్ళ లీడర్ అయితే వానికి చేయి అందిస్తాడు, పైకి లాక్కుంటాడు. ఇంకా సరే అని చెప్పింది ఓపికగా ఇద్దరు ఎక్కుతా ఉన్నప్పుడు ఆ రాక్షసి కూడా మీరేనా బయటికి పోయేది, నేను కూడా బయటకు వస్తాను, ఇప్పుడు ఈ గుహలో ఉండే సొరంగము ఈ గుహ లెక్కకే వస్తుంది కానీ బయట ప్రపంచం కింద లెక్క రాదు కాబట్టి నేను కూడా మీ వెనకంటి వచ్చి మిమ్మల్ని అయితే లేపేస్తాను ఈ సొరంగంలోనే అని చెప్పేసి అది కూడా ఎక్కుతా ఉంటుంది. ఇంకా ఆ టైంలో వచ్చిందే ఈ రాక్షసి ఎప్పటికైనా బయటకు వచ్చిందనుకో ప్రమాదమే అని చెప్పిందే. వాళ్ళ లీడర్ వచ్చింది, ఇంకా బాంబులు ఉంటాయి కదా లాస్ట్కు రెండు అయితే మిగిలింటాయి. ఇంకా సరే అని చెప్పింది, వాటిని వచ్చింది ఆ సొరంగం కాడ పేర్చుకుంటా పోయింటాడు. ఇంకా దాని తర్వాత వచ్చింది ఆ రాక్షసి అయితే వస్తుంది. ఇంకా ఆ బాంబు దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు వచ్చింది ఆ బాంబుల్ని బేల్చేస్తారు. ఇంకా సొరంగంలో మంటలు అంటుకున్నాయి అనుకో, అది యా పక్క ఖాళీ స్పేస్ ఉందో ఆ పక్కకు పోతుంది కాబట్టి అట్ట మంటలు కిందికి పోతాయి పైకి పోతాయి. ఇంకా మధ్యలో వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా చచ్చిపోతారు. లాస్ట్కి ఆ సినిమాలో ఆ రాక్షసుతో పాటు అందరూ చచ్చిపోతారు ఆ సొరంగంలో పోయిన వాళ్ళందరూ. సో ఇంతే friends the deep dark movie story. ఇంకా నేను తమిళంలో చెప్పినట్టే డబ్బుల కోసం అత్యాశపడి ఏది పడితే అది లొడబెట్టామనుకో ప్రాణాలు బాగా తప్పదు. అదెందుకని నేనంటే ఇప్పుడు ఆ ప్రొఫెసర్ వచ్చింది వాళ్ళకి సంవత్సరం జీతము ఒక రోజులోనే ఇస్తా అన్నాడు కదా, వాళ్ళు మూసుకొని తీసుకొని వెళ్ళిపోయిండొచ్చు. కానీ వాళ్ళలో కొందరికి అత్యాశ ఎక్కువైపోయి ఆ రాక్షసి సమాధిని అయితే ఓపెన్ చేసి దాంట్లో ఉండేటివి వజ్రాలు కూడా ఎత్తుకుని అంటున్నారు కాబట్టి ఆ వజ్రాలు వచ్చిందే వాటికి కాపలా మాత్రం అన్నమాట. అంటే దాని శక్తులన్నీ క్షీణింపజేస్తాయటివి. ఇంకా అట్లా చేసినారు కాబట్టి వాళ్ళ అత్యాశకి అందరూ బలి అయిపోయినారు. లెక్కకి ఆ రాక్షసి కూడా ఇప్పుడు ఇద్దరు మొగని లేపేద్దాం సాలని కాకుండా అందరినీ లేపేయాలని చెప్పి వాళ్ళని కంటి పడింది. లాస్ట్ కి అది కూడా అత్యాశ పడిపోయి అది కూడా లేచిపోయింది. సో నేను చెప్పిన మూవీ స్టోరీ మీకు గానీ అర్థమైంటే వీడియోని అయితే లైక్ చేసేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి. Okay friends, bye bye.